రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు సామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి దేశానికి రాజీవ్ గాంధీ చేసిన సేవలు కొనియాడారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ ప్రస్తుతం దేశ ప్రజలు అనుభవిస్తున్న సాంకేతిక రాజీవ్ గాంధీ పుణ్యమేనని తెలిపారు. అతి పిన్న వయస్సులోనే రాజీవ్ గాంధీ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించినా ఆయన చేపట్టిన సంస్కరణలు చరిత్రలో నిలిచిపోతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తూమ్ జలపతి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, నాయకులు తర్రే మనోహర్, గండి నారాయణ, ఎర్రం గంగా నర్సయ్య, గడ్డం శ్రీనివాస్, కేసిరెడ్డి నర్సారెడ్డి, తర్రె లింగం, గండి అశోక్, పల్లి గంగాధర్, ఇప్ప మహేష్, వడ్ల నారాయణ, అంబటి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
గుగ్గిల రమేష్ గారు 101 రూపాయలు సమర్పించారు. కాసారం శ్రీనివాస్ గారు 51 రూపాయలు సమర్పించారు. మరిపల్లి సతీష్
ఉంటే వాడరు.
గోపిడి
దేశాన్ని అన్ని రంగాలలో, ఇది విద్యా రంగాల్లో మరియు సాంకేతిక రంగాల్లో, వ్యవసాయ రంగాల్లో ఆర్థిక విప్లవాల సంస్కరణలు చేసి ఈ దేశాన్ని ముందు భాగంలో నిలిపినటువంటి వారి సేవలను స్మరిస్తూ ఈరోజు మేము వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు సాగుతామని తెలియజేసుకుంటూ ఘన నివాళులు అర్పిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పార్టీ మిత్రులకు అందరికీ పేరు.
టెక్నాలజీ పరంగా టెలికాం, వాణిజ్యం, రక్షణ, విద్యా వ్యవస్థల మంచి సవరణల కోసం ముందు నుండి పునాది వేసిండు. ఆయన విద్యార్థుల సమానత్వం కోసం నేషనల్ ఫర్ ఎడ్యుకేషన్ కూడా ఆ రోజుల్లోనే స్థాపించి ఇప్పటికీ ఆయన చేసిన సేవలు అమోఘమైన రూపకల్పన చెందుతున్నాయి. దానికి ఆయనే నిదర్శనం. ఈ కార్యక్రమానికి పాల్గొన్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు.
సంక్షేమ కార్యక్రమాలు ఇటు IT పరంగా కానీ, ఇటు పేదరిక నిర్మూలన కానీ, సామాజిక వర్గంగా ముందరికి రావాలనే ఒక ఉద్దేశంతో మరి వారు ఎన్నో కార్యక్రమాలు చేయించారు. మరి వారు చూపెట్టిన మార్గంలోనే ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ రానున్న రోజులలో కూడా వారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మనం అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ మరి వారి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరు.
రాజీవ్ క్రియేటెడ్ ఆశయాలను సాధించి వారి ఆశయాలకు అనుగుణంగా మనం నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఎట్లయితే ఉన్నదో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు కూడా అంత పెద్ద మొత్తంలో ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్ను ఉండి మరి IT రంగంలో కానీ విద్యా రంగంలో కానీ అనేక పెనుమార్పులు తెచ్చినటువంటి రాజీవ్ గాంధీ గారికి మరొకసారి ఘనంగా మరి జయంతి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.